ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, మీకందరికీ ఉదయకాల శుభములు. ప్రతిరోజు ఉదయ ప్రార్థన. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతికెదను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరం నీకు వినిపించెదను. ప్రతి ఉదయము నా ప్రార్థన నీ సన్నిధిని కాచి ఉంచెదను. దేవా, నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా ప్రార్థన ఆలకించుము. ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు మా వందనాలు, స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతలు. ప్రభువా, ప్రతిదినము మమ్ములను కనికరించి కాపాడుతూ పోషించి సంరక్షిస్తున్నావు. మరొక నూతన దినాన్ని దయాకిరీటముగా ప్రసాదించావు. ఈ దినాన్ని చూడకుండా ఎంతోమంది వెళ్ళిపోయారు, ఎంతమంది హాస్పిటల్ పాలయ్యారు, ఎన్ని కష్టాల గుండా వెళుతూ కన్నులు తెరవలేకపోయారు. కానీ మేము తగని వారం అయినప్పటికీ నీవు మమ్ములను ప్రేమించి కనికరించి సజీవుల లెక్కలో ఉంచి ఈ రాత్రి అంతా మంచి నిద్రను, విశ్రాంతిని, బలమును, శక్తిని, ఆరోగ్యాన్ని ఇచ్చి ఉదయమునే నీతి సూర్యుడవైన నీ ముఖము చూచి ప్రార్థించడానికి, ఆరాధించడానికి ఇచ్చినటువంటి ఈ దినమునకై మీకు వందనాలు. నీతో ప్రారంభించబడుతున్న ఈ దినము దీవెనకరము, మాకెంతో ఆశీర్వాదకరము, నీకు మహిమకరము తండ్రి. ఈ దినము ఎక్కువగా వాక్యధ్యానములోను ప్రార్థనలోను నీ సన్నిధిలో ఉంటూ నీతో గడిపే ధన్యతను ఇవ్వమని ప్రార్థించుచున్నాను. మా పనులలో, మా తలంపులలో, మా రాకపోకడలందు, మీ ప్ర మా ప్రయాణాలలో, మా ఉద్యోగాలలో తోడుగా ఉండండి. మా కుటుంబాలలో క్షేమాన్ని, ప్రేమను, ఐక్యతను, శాంతి సమాధానమును, ఆత్మ మీ సన్నిధిని, మీ అనుగ్రహమును దయచేయండి. పరిశుద్ధాత్మదేవా, మాలో మాతో ఉండి మా అవయవములన్నిటినీ మీ స్వాధీనములో ఉంచుకొని మీకు విరుద్ధమైన ఎలాంటి పాపము చేయకుండా కాపాడండి. మేము మీ మాదిరిని కలిగి మీ చిత్తానుసారంగా మీకు మహిమ తెచ్చే వారముగా జీవించుటకు కృపను ఇవ్వండి. మా బిడ్డల ఉద్యోగాలలో వారి రాకపోకలందు తోడుగా ఉంటూ వారి పిల్లలను, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి వారి కుటుంబాలలో మీరే సెంటర్ పాయింట్గా ఉంటూ నీకు మహిమకరంగా జీవించే భాగ్యమును ఇవ్వమని ప్రార్థించుచున్నాను తండ్రి. మా చిన్నారి బాలబాలికలను మీకు సమర్పించుచున్నాము. వారిని మీరు ఎంతగానో ప్రేమించి చిన్న బిడ్డలను నా దగ్గరకు రానివ్వండి, వారిదే పరలోక రాజ్యమని చెప్పి ఎత్తుకున్న దేవా, వయసునందును జ్ఞానమునందును పెద్దల దయందును నీ దయందును వర్ధిల్లింపజేయండి. బాలుడు నడవలసిన మార్గము వారికి నేర్పము, పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అన్న వాక్యం ప్రకారము నీ వాక్యములో పెంచే కృప జ్ఞానము తల్లిదండ్రులకు అనుగ్రహించండి.
మీ పిల్లలందరూ యెహోవా చేత ఆశీర్వాదం పొందుదురు. నేనే వారిని జీవించు దీవించుతాను, కాపాడుతాను అన్న వాగ్దానము వారి పట్ల నెరవేర్చండి. తల్లిదండ్రుల మాటలకు విధేయత చూపించి లోబడే తత్వమును దయచేయండి. స్కూలుకు వెళ్ళే వచ్చే సమయంలో మీరే వారిని కాపాడండి. వారిలో ఉండే చెడు అలవాట్ల నుండి దూరపరచండి. యవ్వన బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకొని యవ్వనేచ్ఛల నుండి దూరపరచండి. ఈనాడు ఎంతోమంది యువతి యువకులు శరీర సంబంధమైన ఈ లోక ప్రేమ అనే ఆకర్షణకు లొంగిపోయి మీ మార్గము నుండి తొలగిపోయి వారి భవిష్యత్తును నాశనము చేసుకుంటున్నారు. చెడు అలవాట్ల నుంచి, చెడు సహవాసము నుండి దూరపరచండి. నీ వాక్యము ద్వారా వారిని సరిచేయండి. వారి భవిష్యత్తు వారు గుర్తెరిగి మంచిగా చదువుకొని ఉద్యోగము చేస్తూ తల్లిదండ్రులకు, దేశానికి, సమాజానికి మీకు మంచి పేరు తెస్తూ మీ సంఘములో మీ సేవలో కొనసాగే భాగ్యమును మీ వాక్యము ద్వారా వారిని సరిచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. యుక్త వయస్సు వచ్చి వివాహమునకు సిద్ధపడుతున్న బిడ్డలను మీకు సమర్పించుచున్నాము. వివాహము అన్ని విషయంలో ఘనమైనది అని నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని ఆదాముకు అవ్వను ఇచ్చి కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేశారు. రిబ్కాకు ఇస్సాకును ఏర్పాటు చేసిన దేవా, ఏకాంగులను సంసారులుగా చేసే దేవా, విశ్వాసి విశ్వాసినే వివాహము చేసుకొనవలెను అను నీ నియమము ప్రకారము ప్రతి ఒక్కరికి నీ చిత్తములో మంచి భాగస్వామిని ఏర్పాటు చేసి వివాహము ఘనంగా జరిపించవలసినదిగా ప్రార్థిస్తున్నాను. వివాహము అయ్యి ఎవరైతే గర్భఫలము కొరకు ఎదురు చూస్తున్న వారిని జ్ఞాపకము చేసుకొని గర్భఫలము యెహోవా అనుగ్రహించు భాగ్యము, బహుమానము, బిడ్డలు నీవు ఇచ్చే స్వాస్థ్యము, సంతులేని ఇల్లాలను కుమారులు గల తల్లిగా చేస్తానన్నావు. గర్భఫలము పొందుకోకుండా అడ్డగిస్తున్న బలహీనతలను యేసు నామములో తొలగించి మంచి గర్భఫలమును దయచేయండి ప్రభువా. గర్భఫలము పొందుకొని గర్భములో పెరుగుతున్న శిశువుకు తల్లి నుంచి అన్ని పోషకాలు లభించి మంచి ఆరోగ్యముతో ఎదిగి నీ రూపంలో జన్మించుటకు కృపనివ్వండి. మంచి సులభతరమైన కానుపును ప్రసవమును దయచేసి తల్లి బిడ్డను వైరస్ నుండి కాపాడి మంచి ఆరోగ్యమును దయచేయండి ప్రభువా. చదువుకొని ఉద్యోగముల కొరకు ప్రయత్నిస్తున్న బిడ్డలను జ్ఞాపకము చేసుకొని కుటుంబ పోషణ కొరకు ప్రతి ఒక్కరిని ఉద్యోగము ప్రాధాన్యము కనుక వారి ప్రయత్నములను సఫలీకృతము చేసి మంచి ఉద్యోగమును నీ చిత్తములో అనుగ్రహించి ఆర్థిక పరిస్థితుల నుంచి విముక్తి కలిగించమని ప్రార్థిస్తున్నాను. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారిని జ్ఞాపకము చేసుకొని నీ గుప్పిలి విప్పి సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను. నానా విధాల అవసరతలో నానా విధాల అవసరతలో ఉన్న వారిని జ్ఞాపకము చేసుకొని క్రీస్తు యేసు మహిమ ఐశ్వర్యములో ప్రతి అక్కరను తీర్చమని ప్రార్థిస్తున్నాను.
స్వస్థపరచు యెహోవాను నేనే. నీవు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత విడుదల కలుగుచున్నది. నీవే పరమ వైద్యుడవు గనుక ఎవరైతే నానా రకాల రోగాలతో కిడ్నీ, ఊపిరితిత్తులు, heart problems, liver problems, cancer, B P, sugar, కాలేయము, నరాల బలహీనత, కీళ్ల ఎముకల సమస్యలతో బాధపడుతూ లేవలేక మంచాన పడి హాస్పిటల్లో ఉన్న ప్రతి ఒక్కరిని పేతురు అత్తను చేయి పట్టి లేపిన విధముగా, పక్షవాత రోగిని నడువ చేసిన విధముగా నీ మాటతో నీ వాక్కును పంపి స్వస్థపరచమని వేడుకొనుచున్నాము తండ్రి. వికలాంగులను, శరీరంలోని అవయవాలు లోపించి వారి పనులను సక్రమంగా చేసుకోలేని వారిని జ్ఞాపకము చేసుకొని కుంటివారికి కాళ్ళునిచ్చినావు, గ్రుడ్డి వారికి చూపును, చెవిటి వారికి వినికిడిని ఇచ్చిన దేవా, నీకు కనుక నీవే కనుక సమస్తము సాధ్యమే, నీకు సమస్తము సాధ్యమే ప్రభువా. నీ బాహుబలముతో వారిలో ఉన్న ప్రతి లోటును సరిచేయమని విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. మానసిక బలహీనతలో, డిప్రెషన్లో ఉంటూ కృంగిపోయిన స్థితిలో ఉన్న వారికి కృంగిన వారిని లేవనెత్తేవాడవు, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేసే వాడవు గనుక నీ దయతో కరుణ చూపి ఆదరించమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. మా దేశాన్ని, అన్ని రాష్ట్రాలను పరిపాలించుచున్న నాయకులను, అధికారులను, ప్రతి డిపార్ట్మెంట్లను, అందులో పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకొని ప్రతి ఒక్కరూ దేశ భద్రత కొరకు, దేశ అభివృద్ధి కొరకు ప్రజలందరికీ న్యాయము చేస్తూ నిస్వార్థంగా సేవ చేస్తూ అన్ని విధాలా దేశాన్ని పురోగమనములో నడిపించే జ్ఞానమును దయచేయమని ప్రార్థిస్తున్నాను. మా దేశమును శాంతి సమాధానములతో నింపండి, సరిహద్దులను కాపాడండి ప్రభువా. రైతులు దేశానికి వెన్నెముక లాంటి వారు, వారే ప్రతి ఒక్కరికి ఆహారమును సమకూర్చుతున్నారు గనుక వారిని జ్ఞాపకము చేసుకొని వారి పైరులకు ఏ తెగులు తగల తగలకుండా వారి పంటలు సమృద్ధిగా పండులాగున పండిన పంటకు గిట్టుబాటు ధర వచ్చి వారి చేతి కష్టము వృధా కాకుండా ఆర్థిక ఇబ్బందుల నుండి కాపాడబడులాగున దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రపంచమంతా మీ సేవ చేస్తున్న దైవజనులను, వారి సంఘాలను, వారి కుటుంబాలను దీవించండి. నమ్మకంగా, యథార్థవంతంగా మిమ్మును పోలి మీ వాక్యానుసారంగా మీ ఆజ్ఞలకు లోబడి ప్రేమతో సేవ చేస్తున్న ప్రతి సేవకుణ్ణి దీవించి అనేక ఆత్మలను మీ నిత్య రాజ్యములో చేర్చే కృప నియమని వేడుకుంటున్నాను తండ్రి. నీ రాకడ సమీపిస్తున్న సమీపిస్తున్నది కనుక అందరూ అంతటా మారు మనస్సు పొంది రక్షణ పొందుకొనుట నీ చిత్తమై ఉన్నది కనుక అందరికీ సువార్త అందులాగున మార్గములను తెరవండి. వృద్ధులను వృద్ధులు ఎంతోమంది పిల్లల పోషణ కోల్పోయి సరి అయిన పోషణ ఆదరణ లేక నిరుత్సాహ స్థితిలో ఉంటున్నారు. వారికి మీరే సహాయము చేయండి. విధవరాళ్లను న్యాయక విధవరాళ్లకు న్యాయకర్తవైన దేవా, వారిని జ్ఞాపకము చేసి కొని నీ చిత్తములో న్యాయము జరిగించి సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను. వ్యాపారములు చేసుకున్న వారిని జ్ఞాపకము చేసుకొని మొదట కొద్దిగా ఉన్నను తుదకు అది మహాభివృద్ధి అవును అను నీ వాగ్దానం ప్రకారము ఇస్సాకును అంచెలంచెలుగా అభివృద్ధి పరిచినట్లు ప్రతి ఒక్కరి వ్యాపారాలను అభివృద్ధి పదములో నడిపించమని ప్రార్థిస్తున్నాను దేవా. విదేశాలలో ఉన్న వారికి మంచి ఉద్యోగాలను దయచేయండి. ఉద్యోగాలలో వారు ఎదుర్కొంటున్న సమస్యలను, ఆర్థిక ఇబ్బందులను తొలగించండి. పిఆర్, గ్రీన్ కార్డ్స్కు ప్రయత్నం చేస్తున్న వారికి, అధికారులకు మంచి మనసును దయచేసి తొందరలో వచ్చుటకు కృప చూపమని వేడుకొని ప్రార్థిస్తున్నాము. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని విశ్వాసంతో యేసయ్య మధురనామంలో ప్రార్థించి పొందుకుంటున్నాము తండ్రి. Amen, amen. Thank you Jesus. మమ్ములనందరినీ మిమ్మల్ని అందరినీ దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. క్రీస్తు యేసు మహిమ ఐశ్వర్యములు మీ ప్రతి అవసరమును తీర్చునుగాక. ఆమెన్, ఆమెన్. దేవుని బిడ్డలారా, ఈ ప్రార్థనలో మొదటి నుండి చివరి దాకా పాల్గొనండి. లైక్ చేయండి. మీరు లైక్ చేసినందువల్ల అనేక మందికి ఈ ప్రార్థన దీవెనకరంగా ఉంటుంది. షేర్ చేయండి, అనేక మందికి దీవెనలు అందించిన వారు అవుతారు. సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, సలహాలు కూడా ఇచ్చినట్లయితే నేను ఇంకా ఇచ్చినట్లయితే నేను ఇంకా మెరుగుగా మిమ్మలను ఆత్మీయతలోనికి నడిపించ నడిపించగలడానికి అవకాశం ఉంటుంది.
సలహాలు కూడా ఇచ్చిన.
God bless you. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను, మీ పిల్లలను బహుగా దీవించునుగాక. మీ ప్రయత్నాలన్నీ యేసు నామములో తీర్చబడునుగాక. మీ కష్టాలు, శ్రమలు, అనారోగ్య పరిస్థితులు అన్నీ యేసు నామములో స్వస్థపరచబడునుగాక. ఆమెన్. మీరు బహుగా ఫలించి అభివృద్ధి పొందుదురుగాక. ఆమెన్. ఈ రోజంతా ఆయన రెక్కల నీడలో సంరక్షింపబడుదురుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్.